కట్ చేస్తా కదా, కట్ చేయనా?
ఓకే ఓకే. నాగిరెడ్డి.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
తీలే, నేను తీలే.
జరగండి.
అమర హై ఎన్టీఆర్. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. కాకర్ల సురేష్ గారి నాయకత్వం, కాకర్ల సురేష్ గారి నాయకత్వం, కాకర్ల సురేష్ గారి నాయకత్వం.
షుగర్ ఉండే వాళ్ళు తక్కువ తినాలా? ఎక్కువ తినాలా?
ఈరోజు
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక పండుగ వాతావరణంలో మన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి శ్రీ నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతి ఉత్సవాలు వాడవాడల ఊరు ఊరులో ఈరోజు జరుపుకుంటున్నారు. ఒక తెలుగుదనానికి నిలువెత్తు రూపమైనటువంటి నందమూరి తారక రామారావు గారు తెలుగుదనానికి, తెలుగు పౌరుషానికి కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచిన నందమూరి తారక రామారావు గారు. అటువంటి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీలో ఉన్నందుకు మనందరం కూడా ఎంతో గర్వించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మొన్న జరిగిన ఎన్నికల్లో అందరం కూడా సమిష్టిగా కృషి చేసి తెలుగుదేశం పార్టీ విజయం కోసం కృషి చేయడం జరిగింది. ఆ కృషి ఫలిస్తుందని రేపు నాలుగో తేదీ ఓట్ల లెక్కింపు రూపంలో బయటకు వస్తుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. అలాగే ఇదే యూనిటీ, ఈ సంఘీభావంతోనే మన తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా ఇంక ముందు ఇక ముందు కూడా కలిసిమెలిసి అన్ని పోరాటాల్లో కానీ, అన్ని అభ్యుదయమైన విషయాల్లో కానీ, అభివృద్ధి సాధించే విషయంలో కానీ అందరం కలిసికట్టుగా ఉండి పోరాడతారని చెప్పి ఈ సందర్భంగా నేను ఆశిస్తున్నాను. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, మన కాకర్ల సురేష్ గారు ఆయన సందేశం ఇవ్వమన్నారు. నిన్న ఫోన్ చేసి చెప్పారు నేను రాత్రి. ఆయన ఈ సందర్భంగా ఇక్కడ రాలేకపోయినందుకు ఆయన మనస్ఫూర్తిగా చింతిస్తామని చెప్తూ, ఎన్టీ రామారావు గారు నాకు ఆరాధ్య దైవం, నాకు తండ్రితో సమానం అని చెప్పి అందరికి కూడా తెలియజేయమని చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని మనకి మీకు అందరికి కూడా నేను ఈరోజు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడికి విచ్చేసిన మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.